నమస్తే, అందరికీ నమస్తే. నేను M H I editor and C E O Rajender రెడ్డిని. మీకు ఇంతకుముందు తెలుసు. గత కొద్ది రోజులుగా మనం తెలంగాణలో హెల్త్ గురించి అంటే జరిగేటువంటి పరిణామాలు, ఏ పరిణామం ఎలా జరిగినా కూడా ప్రజలకు నాణ్యమైన వైద్య వైద్యం అందించాలనే ఉద్దేశంతో నేను ముందు అడుగేసినాను. దానికి మంచి స్పందన ఉంది. ఇటు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వారు కావచ్చు, లేదు అటు రూరల్లో పనిచేసేటువంటి గ్రామీణ వైద్యులు కావచ్చు, లేదా కొంతమంది సామాజిక కార్యకర్తలు కూడా మనతోని ఇంటరాక్ట్ అయ్యే సూచనలు చేస్తున్నా నేను. సో ఈరోజు ఈ స్పెషల్ ఏంది అని అంటే, నేను వరంగల్కి వచ్చాను. డాక్టర్ అశోక్ రెడ్డి గారు నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పరిచయము. సారు కూడా ఐఎంఏ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గాను గత ఇరవై ఏళ్ళ నుంచి ఐఎంఏలో యాక్టివ్గా పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు సార్ ఇప్పుడు. దాంతోపాటు యాక్షన్ కమిటీ ఏదైతే ఉంటుందో డాక్టర్స్ మీద ఐఎంఏలో యాక్షన్ కమిటీకి చైర్మన్గా ఉన్నారు. దానికంటే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నకిలీ వైద్యుల మీద తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వారు చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో, గత ఇరవై సంవత్సరాల గురించి ఇరవై సంవత్సరాల నుంచి డాక్టర్ అశోక్ రెడ్డి గారు ఈ నకిలీ వైద్యుల మీద కూడా వాళ్ళు యాంటీ క్వాకరీ మీద పనిచేస్తూ ఉన్నాడు. దానికి కూడా అడ్వైజరీ చైర్మన్గా ఉన్నారు. సో ఈ క్రమంలో నేను డాక్టర్ అశోక్ రెడ్డి గారిని, సార్ పిల్లల వైద్య నిపుణులు, సార్ ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ వైద్యం చేస్తూ ఉన్నాడు వరంగల్న. సో ఈరోజు నేను పర్టికులర్గా సార్ని కలవడం జరిగింది. జరిగే క్రమంలో అసలు వైద్యం ఏంటి, ప్రజలకు గవర్నమెంట్ ఏ విధమైన వైద్యం అందించాలి, అసలు ఈ గొడవలన్నీ ఎందుకు మనకి అనే దాని మీద నేను కలవడానికి వచ్చినాను. సార్ నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్. నేను మీకు పరిచయం సార్ గత ముప్పై ఐదేళ్ళ నుంచి, అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చూసినారు మీరు.
అవును అవును,
సో నేను నేను బాగా సంతోషపడే విషయం ఏంటంటే, మిమ్మల్ని నేను అంటే డైరెక్ట్ ప్రత్యక్షంగా మీరు ఐఎంఏలో పోరాటం చేసింది చూసినా, కానీ మీకు తెలియదు సార్, మీరు చేసిన పోరాటం వృధా కాలేదు అనేది నాకు ఈరోజు అనిపిస్తున్నది సార్. ఎందుకంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కూడా మీరు లేదు మనం ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలి అందించాలి అనే పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఆ పోరాటం ఫలించే రోజు దగ్గర ఉందని నాకు అనిపిస్తుంది సార్.
Thank you.
Sir దయచేసి ఇప్పుడు మనము ప్రభుత్వం తరఫున కానీ, లేదా ఇప్పుడు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కానీ, లేదు గ్రామీణ వైద్యులు కానీ, ప్రజలకు కానీ మీరు ఏ విధమైన సహాయ సహకారాలు అందించడానికి నడుం బిగిస్తున్నారు సార్?
ముందుగా రాజేంద్ర రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు.
Thank you sir.
నేను అంటే ఒక్క ప్రధానమైన ధ్యేయం, నా ధ్యేయము ఇది, ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి ధ్యేయం కావాలనేది నా కోరిక. ప్రతి మారుమూల ప్రాంత గ్రామీణ ప్రజలకి నాణ్యమైన క్వాలిఫైడ్ వైద్యం అందించాలి. ఇది మొట్టమొదటి నా ధ్యేయం. దీనికోసం గత నేను ఒక రెండు డెకేడ్స్ పైనుంచి మా ఐఎంఏలో IMA ద్వారా పోరాటం చేస్తున్నాం. అయితే ఈ మధ్యకాలంలో మెడికల్ కౌన్సిల్ కొత్తగా అంటే ఎలక్టెడ్ బాడీ వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఎన్ఎంసి గైడ్ లైన్స్ ప్రకారంగా వాళ్ళు చర్యలు చేపట్టారు. అయితే వాళ్ళు చర్యలు చేపట్టడం అనేది వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళకున్న పవర్స్ ఉపయోగించుకొని చేస్తున్నారు. నేను మా IMA నుంచి, స్టేట్ IMA నుంచి, అటు నేషనల్ IMA నుంచి మీ ఏదైతే యాంటీక్వాకరీ మూమెంట్ అనేది ముందు నుంచి చేస్తున్నామో, ప్రధానంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని మా IMA ద్వారా నేను నేను డిమాండ్ చేసేది ఏంటంటే, ఇది ప్రభుత్వ బాధ్యత. ఏదో ఎన్ఎంసి వాళ్ళు చేయడం అనేది వాళ్ళ బాధ్యత. వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా క్వాలిఫైడ్ వైద్యులు తప్పు చేసినా, అన్క్వాలిఫైడ్ వైద్యులు ఎవరైనా ఉన్నా అందరి మీద వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ నేను ప్రధానంగా డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈరోజు ప్రభుత్వము ఒకవైపు అనేక మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ వచ్చినప్పుడు ఓన్లీ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ మూడు ఉంటే ఈరోజు ముప్పై మూడు, మళ్ళీ మొన్న కొత్తగా నలభై నాలుగు వచ్చినాయి. మొత్తంగా ఇప్పుడు అరవై మెడికల్ కాలేజీలకు వచ్చేసినాయి. ఇప్పుడు
అంటే ప్రైవేటు ప్రభుత్వం కలిపి జూమప్ చేయి సార్.
ప్రైవేట్ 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 ప్రభుత్వం కలిపి అంటే దాదాపు ఇప్పటికే తొమ్మిది వేల క్వాలిఫైడ్ డాక్టర్స్ ఇప్పుడు బా వస్తున్నారు బయటికి, ప్రతి సంవత్సరం బయటకు వస్తున్నారు.
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం
ఇంకా కొంతకాలం కొద్ది కొంతకాలం తర్వాత పదివేలు పదివేలు దాటుతుంది.
ఓకే.
ఈ పరిస్థితులలో ఒకవైపు ఇంత పెద్ద మొత్తంలో క్వాలిఫైడ్ డాక్టర్స్ బయటికి వచ్చే సందర్భంలో, మరొక వైపు చూస్తే ప్రజా వైద్యము, పబ్లిక్ హెల్త్ ఏ విధంగా ఉన్నదనేది ఒకసారి చూస్తే, ఇప్పటికీ ప్రతిరోజు మీడియాలో గ్రామీణ ప్రాంత ప్రజలకి క్వాలిఫైడ్ వైద్యము వాళ్ళకు అందుబాటులో లేకపోవడం వల్ల గర్భిణీ స్త్రీలను, చాలా మంది రోగాల పాలైన పేషెంట్లను వాళ్ళకు వైద్యం లేకపోవడం వల్ల ఏదో మంచాల మీద ఎత్తుకొని పోవడము, లేకపోతే ఏదో కావాళ్ళు కూర్చోబెట్టుకొని పోవడము, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ కూడా చక్కగా లేదు సార్,
ట్రాన్స్పోర్ట్ సరిగా లేదు, వాళ్ళకి అక్కడ వైద్యం లేదు, ట్రాన్స్పోర్ట్ లేదు.
ట్రాన్స్పోర్ట్ లేదు.
దీన్ని నేను అంటే తెలంగాణ రాష్ట్రం కోసం కూడా పోరాటం చేసినాను. తెలంగాణ డాక్టర్స్ అసోసియేషన్
ఆ ఉద్య ఉద్యమంలో
ద్వారా నేను ఉద్యమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినాను. మరి తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయిపోయింది. మనకు తెలంగాణ వస్తే అన్ని రంగాలలో మనం అభివృద్ధి చేసుకుంటాం, మనం ప్రజలకు మంచి వైద్యము, విద్య అన్ని విషయాలలో మనం మనం చాలా అభివృద్ధి పథంలో ముందుకు పోతామనే ధ్యేయంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకొని పది సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు కనిపిస్తున్నది. గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రజా వై వైద్యం అందుబాటులో లేకపోవడం వల్ల.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టు ఎక్కడి గొంగ ఎక్కడ వేసిన గొంగళి అలానే ఉంది అనేదానికి నిదర్శనాలు మీ దగ్గర చాలా ఉన్నాయి. నేను కూడా చూసినాను సార్.
అవును,
తర్వాత మన అధికారులకు తెలుసు, మన మన ఎవరు పొలిటికల్ లీడర్స్, మన పరిపాలకులకు, మన అధికారులకు అందరికీ తెలుసు. కానీ వైద్యం అనగానే చిన్న చూపు ఎందుకు? నా బాధ అది
మీరు అన్నది చాలా కరెక్ట్ క్వశ్చన్.
సార్.
వైద్యం విషయంలో చాలా చిన్న చూపు ప్రభుత్వాలు అవలంబిస్తున్నాయి. ఇవాళ సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత కానీ, ఈవెన్ ఇవాళ ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా ఏ మాత్రము ప్రాథమిక వైద్యాన్ని ముందు తీసుకుపోయే ఆలోచన కనిపించడం లేదు.
సార్
ఒక చాలా సందర్భాల్లో కార్పొరేట్ వైద్యం అని మాట్లాడుతుంటారు, కార్పొరేట్ వైద్యం మాట్లాడుతుంటారు. మొన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో ఒక హెల్త్ హబ్ ఒక వెయ్యి ఎకరాలలో క్రియేట్ చేయాలనే ఆలోచన చేస్తున్నట్టు కూడా చెప్పారు.
క్రియేట్ చేయాలన్నారు
నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు హెల్త్ హబ్, కార్పొరేట్ వైద్యము, డయాలసిస్ సెంటర్స్ ఏదైతే హెల్త్ హెల్త్ మినిస్టర్ గారు చెప్తున్నారో, ఏ కార్పొరేట్ వైద్యం మీద మీరు ఆలోచన చేస్తున్నారో చేయండి, తప్పులేదు.
సార్.
కానీ దా అంతకు మించి గ్రామీణ ప్రజలకు, మారుమూల ప్రజ ప్రజలకు మా ప్రజలకు క్వాలిఫైడ్ వైద్యం అందించడానికి మీరు వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి. మేము ఐఎంఏ నుంచి డిమాండ్ చేసేది ఏంటంటే, ఒక మండలంలో ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రము, కొన్ని మండలాల్లో రెండు ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఈరోజు కాగ్ రిపోర్ట్ ప్రకారంగా మనకు ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలు, community health centres, sub centres అన్నీ చాలా తక్కువ ఉన్నాయి. డెబ్బై తొమ్మిది శాతం కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ తక్కువ ఉన్నాయి అనేది రిపోర్ట్ కాదు.
ఉన్నది మన ప్రజలలో కూడా తెలుసు, మనకు కూడా తెలుసు.
ఒక ఇరవై ఐదు శాతము ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు తక్కువ ఉన్నాయి, ఇరవై తొమ్మిది శాతం సబ్ సెంటర్స్ తక్కువ ఉన్నాయి అని కాగ్ రిపోర్టు ఈ రోజు వచ్చిన పేపర్లో వచ్చిన విషయం ఉన్నది. నేనేమంటున్నా అంటే, గ్రామంలో ఒక మేజర్ గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎలా ఉంటుందో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ప్రాథమిక ఆరో ఆరోగ్య కేంద్రాన్ని అనుసంధానం చేసి twenty four into seven సర్వీ సర్వీసెస్, మెడికల్ సర్వీసెస్ అందే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్స్కు మంచి బేసిక్ శాలరీ, పర్మనెంట్ ఉద్యోగం ఇచ్చి, బేసిక్ శాలరీ శాలరీ ఇచ్చి, ఇంకా రూరల్లో పనిచేసే దానికి అదనంగా వాళ్ళకు అలవెన్సెస్ ఇచ్చి, అంటే ఓవరాల్గా గ్రామీణ ప్రాంతంలో ఫస్ట్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్ని వసతులతో, అన్ని రకాల ఎక్విప్మెంట్తో, మందులు చాలా, అంటే ఈ ఈ మధ్యకాలంలో పేపర్లో మనం మీడియాలో చూస్తున్నాం అసలు మందులు అందుబాటులో లేవని.
అవును అవును అవును
సో నేను అనేది ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ అండి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారంటే, అయ్యా మీరు సాగునీరు త్రాగునీరు విషయంలో లక్షల కోట్లు ఖర్చు పెట్టి గత ప్రభుత్వం చెప్పింది, ఇప్పుడు మీరు కూడా మీరు కూడా అదే చెప్తున్నారు.
లక్ష
ప్రజలకి సాగునీరు త్రాగునీరు అందించడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టి కొండలు గుట్టలు తవ్వి తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, సంతోషం. కానీ మరి మనిషి బ్రతికుంటే కదా, మనిషి ఆరోగ్యం ఆరోగ్యంగా బ్రతికున్నప్పుడు కదా
ఈ తాగడానికి ఈ తాగే నీరైనా సాగే నీరైనా ఉపయోగించుకునేది.
ఏదా ఉపయోగించుకునేది.
అవును,
ఫస్ట్ వైద్యము, నెంబర్ వన్ వైద్యము. ఒక మనిషి ఆరోగ్యంగా బ్రతికినప్పుడే మిగతా విషయాలన్నింటిలో అవి ఉపయోగపడతాయి.
ఉపయోగపడతాయి. అవును
సో దయచేసి నేను ఏమంటున్నా అంటే మంచి క్వాలిఫైడ్ వైద్యము, నాణ్య నాణ్యమైన వైద్యాన్ని మా నా మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేయండి.
సార్, ఇది ఇది ఒకటి సార్. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఒక ఎంబీబీఎస్ చదివినటువంటి డాక్టరు గ్రామీణ ప్రాంతంలో పోయి వైద్యం చేయాలంటే minimum amenities minimum amenity amenities లేకుండా, ల్యాబ్ లేకుండా, మెడిసిన్ లేకుండా, ఒక ఎక్స్రే లేకుండా వాళ్ళు చేయడం సాధ్యమా?
అన్నీ ఏర్పాటు చేయాలి. అన్నీ ఇప్పుడు ఒక ఎంబీబీఎస్ డాక్టరు గ్రామీణ ప్రాంతంలో ఉండి పనిచేయడానికి ఏమేమి వసతులు, ఏమేమి ఎమ్యూనిటీస్ ఉండాలో అవన్నీ ఏర్పాటు చేయాలి.
అది
అవన్నీ ఏర్పాటు చేయాలి. ప్రతి ప్రతి మండలంలో ఒక కమ్యూనిటీ సెంటర్స్, స్పెషాలిటీ వైద్యం, ఒక వంద పడకల హాస్పిటల్స్
ఓకే. నేను మొన్న అన్నట్టు మీరు కూడా ఇంతకుముందు అన్నారు.
అది అది ఏర్పాటు చేసి ప్రతి మండల కేంద్రంలో కమ్యూనిటీ హెల్త్ సెంటరు, స్పెషాలిటీ వైద్యము, వంద పడకల హాస్పిటలు ట్వంటీ బ్రహ్మాండంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
అవును,
గత ప్రభుత్వం చెప్పింది, గత ప్రభుత్వం కూడా మేము ప్రతి మండలంలో వంద పడకల హాస్పిటల్, నియోజకవర్గ వర్గ కేంద్రానికి ఇవన్నీ చాలా చెప్పిండ్రు. కానీ కానీ ఆచరణ రాలేదు.
ఆచరణలోకి రాలే.
వచ్చిన ఒక ఒకటి మాత్రం ఆచరణ వచ్చింది. గత ప్రభుత్వం చెప్ప విషయం ఏంటంటే గ్రామానికి ఒక వైకుంఠ ధామాలు మాత్రం వచ్చినాయి.
<laughs> వైకుంఠ ధామాలు ఎంత ముఖ్యమో
వై వైకుంఠ మనకు అంటే వైకుంఠ ధామాలు ముఖ్యమా, మరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ముఖ్యమా? మరి ఆ ప్రభుత్వం ఆ వైకుంఠ ధామాలు ఏర్పాటు చేసింది, మరి ఈ ప్రభుత్వం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేసి మీరు ప్రజలకు మంచి వైద్యము, నాణ్యమైన వైద్యము, at the door step twenty four into seven వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలి అనేది మా ఐఎంఏ IMA నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
వైద్య అవును సార్.
ఇది చెప్పే విషయము మేమేదో గాలికి చెప్పడం కాదు.
రైట్.
ఒక్కసారి కేరళ రాష్ట్రం, మన పక్క రాష్ట్రంలో కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో వాళ్ళు ఏ విధమైన వైద్య ప్రాథమిక వైద్య కేంద్రాలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నడిపిస్తున్నారు ఒకసారి స్టడీ చేయండి.
అవును. Right.
నేనేం చే నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది అంటే మీరు తక్షణమే ఒక కమిటీ ఏర్పాటు చేయండి. ఎంతసేపటికి ఓటీనే పోవట్లేదు, ఉండట్లేదు, పోవట్లేదు, ఉండట్లేదు అని చెప్పడం కాకుండా, On paper ఇట్లా చెప్పడం కాకుండా ఒక ఒక కమిటీ, ఒక నిష్ణాతులతోటి, ఒక వైద్య రంగం నుంచి, ఒక సామాజిక రంగం నుంచి, ఒక జ్యుడిషియరీ నుంచి ఎవరైనా నిష్ణాతులను అందరినీ కలిపి ఒక కమిటీ ఏర్పాటు చేసి స్టడీ చేయించండి.
On paper, on paper. అవును. రైట్.
గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో మంచి వైద్యం అందించడానికి ఎలాంటి ఏర్పాటు చేయాలి, ఏ విధంగా క్వాలిఫైడ్ డాక్టర్స్ను అక్కడ అందుబాటులో తీసుకురావాలనేది ఒక స్టడీ చేసి మీరు ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నా.
సార్, ఇంకోటి ఏంటంటే, అంటే ఇప్పుడు నేను ఇది అడగాల అడగద్దా తెలియట్లేదు.
డెఫినెట్గా.
ప్రజలకు వైద్య సేవ చేయడం అనేది డాక్టర్ యొక్క ప్రైమరీ ఇంటెన్షన్, ఒప్పుకుంటా.
రైట్
IMA ఇంటెన్షన్ కూడా మీరు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కష్టపడేదాన్ని కూడా సంతోషమే.
రైట్
కానీ ప్రభుత్వాలు ముందుకు రాకపోవడానికి నాకున్న డౌట్ చెప్తున్నా నేను. అంటే మీ వల్ల గవర్నమెంట్కి ఏం లాభం ఉండదు, మీ మీద ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? ఇప్పుడు మీరు అన్నారు లక్షలు కోట్లు పెట్టి నీరు, సాగునీరు, తాగునీరు తీసుకొస్తున్నారు, పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు, దానివల్ల వాళ్ళకైనా ఉపయోగం ఉన్నదని దాని వెంబడి పోతున్నారని నేను అనుకుంటున్నా. మీరు మన అంటే ఇక్కడ ఉన్నటువంటి వైద్యం చేసేటువంటి డాక్టర్ల వల్ల ప్రజలకు లాభం జరుగుతుంది కానీ మన పాలకులకు లాభం జరగదేమో, దానివల్ల ఇది నిర్వీర్యం అవుతుందని నేను అనుకుంటున్నా. అంటే నా పర్సనల్ ఒపీనియన్ సార్.
మీ మీరు అన్నది నేను మీకు నేను నూటికి నూరు శాతం ఏకీభవిస్తున్నా.
సార్
ప్రజలు అంటే ఈ పాలకులు, పార్టీలు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీసు ఎంతసేపటికి ప్రజలు అంటే ఓటర్లు లాగానే చూస్తున్నారు. ప్రజలు అంటే ఓటర్లు లాగా కాకుండా ఓట్లేసేటప్పుడు ఓటర్లు కావచ్చు, కానీ మిగతా సమయాలలో మనుషులుగా చూడండి. ప్రజలను మనుషులుగా చూడండి. మనిషి మంచిగా ఆరోగ్యంగా బ్రతికుండే విషయం చూడండి. వైద్యము, విద్య ఇది ప్రతి వ్యక్తికి చాలా ముఖ్యమైనది. ఈ రెండు కనుక అందుబాటులోకి వస్తే ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా విజ్ఞానవంతుడిగా తయారైతే అనేక విషయాలలో అతను అనేక రంగాలలో ముందుకు పోతాడు. దయచేసి ప్రజలకు, పార్టీలకు, పాలకులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే కేవలం ఓట్ల కోసం ఆలోచన చేయకుండా మీరు ప్రజల కోసం, ప్రజలకు మంచి వైద్యం కోసం ఆలోచన చేయమని చెప్పేసి డెఫినెట్గా ఇది పాలకులు ఓట్ల కోసం ఆలోచన చేసే పరిస్థితి. ఎట్టు ఏ ఏం పని చేస్తే ఓట్లు వస్తాయి అంటే నేను ఈ సందర్భంగా మీరు అడిగిన ప్రశ్నకు నాకు అనిపిస్తుంది, మీరు ఇవాళ అరవై మెడికల్ కాలేజీలు మన తెలంగాణలో అరవై మెడికల్ కాలేజీలు వచ్చినాయి.
సార్
ఒక తెలంగాణలో అరవై మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసింది ప్రజల ఆరోగ్యం కోసమా, ఓట్ల కోసమా?
ప్రజల ఓట్ల కోసం ఓట్ అంటే మేము ఇన్ని మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసినామని చెప్పుకోవడం చెప్పుకొని ఓట్లు సంపాదించడం మీ మీకు అదేనా మీకు ముఖ్యం?
ఇప్పుడు చదువుకొని ఒక స్టేటస్ సింబల్, అది స్టేటస్ సింబల్ అన్నట్టే కదా.
కానీ ఈ అరవై మెడికల్ కాలేజీలో నుంచి ప్రొడ్యూస్ అయిన క్వాలిఫైడ్ డాక్టర్స్ను తీసుకెళ్లి మారుమూల ప్రాంతాల ప్రజల వైద్యాన్ని, ఆరోగ్యాన్ని, వాళ్ళకు సరైన వైద్యాన్ని అందించడం ముఖ్యం కావాలి కదా.
అవును అవును
అది ఇప్పుడు ఇప్పుడు నేను ఒకటే అంటున్నా, ఇప్పుడు ఈ సందర్భంగా ఎవరైతే అన్క్వాలిఫైడ్ వైద్యులు, అర్హత లేని వైద్యులు ఎవరైతే ఉన్నారో, అయ్యా మీరు చేశారు వైద్యం గతంలో తెలిసిందో తెలియదో చేసిండ్రు, కానీ ఇప్పుడు ఈవెన్ మీ మీ ఈ ఈ రోజు ఎవరైతే ఆర్ఎంపీ లీడర్స్ ఎంతమంది ఆర్ఎంపీస్ మాట్లాడుతున్నారో నాకు తెలిసిన వాళ్ళే చాలా మంది వాళ్ళ పిల్లలు ఇలా క్వాలిఫైడ్ డాక్టర్స్ చాలా స్పెషలిస్ట్గా, సూపర్ స్పెషలిస్ట్గా తయారయ్యారు.
సార్, అవును అవును అవును
నేను ఏమంటున్నా అంటే ఇవాళ క్వాలిఫైడ్ వైద్యులు ఇంత పెద్ద మొత్తంలో వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్లకు భవిష్యత్తు ఉండాలి, వాళ్లకు వాళ్లకు పని కల్పించాలి, ఇటు ప్రజలకు మంచి వైద్యం అందించాలి.
అవును
మీరు క్వాలిఫైడ్ వైద్యులు లేనప్పుడు మీరు చేశారు, కానీ మీరు ఇప్పుడు తప్పనిసరిగా మీరు తప్పు పక్కకు తప్పుకోవాల్సిందే. క్వాలిఫైడ్ వైద్యాన్ని ముందు తీసుకు ఇది ప్ర ప్రభుత్వాలు పాలకులు గేమ్ ఆడుతున్నాయి.
అవును
ఇప్పుడు ఈ గేమ్లో అటు ప్రజలు నష్టపోతున్నారు. మీ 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 అంటే అన్క్వాలిఫైడ్ క్వాలిఫైడ్ మధ్య పంచాయతీ పెట్టిస్తున్నాయి ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే
అది క్వాలిఫైడ్ పిల్లలు, క్వాలిఫైడ్ డాక్టర్స్. అవును, అది అవుతుంది. క్వాలిఫైడ్ పిల్లలకు ఉద్యోగం లేకుండా అవుతుంది.
ఉద్యోగం లేకుండా అవుతుంది. నేను ఏమంటున్నా అంటే ఇవాళ ఎంత పెద్ద మొత్తంలో కొత్త యంగ్ జనరేషన్ డాక్టర్స్ వస్తుంటే వాళ్ళకు భవిష్యత్తు లేకుండా ఇప్పుడు మేము ఉద్యోగాలను చెప్తుంటారు చాలా సందర్భాల్లో ఎంత విచిత్రం అనిపిస్తుంది. మేము ఇందే ఇంతమంది ఉద్యోగాలను పిలిచాము, అంతమంది ఉద్యోగాలను పిలిచామంటారు. ఏ ఉద్యోగాలు ఇస్తున్నారు ప్రభుత్వాలు? ఇప్పుడు ఇప్పటి వరకు గత ప్రభుత్వం తెలంగాణ వచ్చినప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి ఎన్ని పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు వైద్యులకు?
అవును,
మొత్తం ఎంతసేపటికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు, కన్సాలిడేటెడ్ పేలు ఇచ్చి మీరు పోండి, మళ్ళీ యాభై వేలు అరవై వేలు ఉద్యోగం ఇచ్చి పోయి పోయి పని చేయండి అండి అంటే ఎట్లా పని చేస్తారండి, ఎట్లా పోతారండి?
ఫెయిల్. అవును అవును. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న ఇంటరప్షన్ సార్.
చెప్పండి.
ఇప్పుడు మీరు యాభై వేలు అరవై వేలు అన్నారు కదా ఎంబీబీఎస్ పిల్లలకు. ఇన్ జనరల్గా అంటే ఇప్పుడు ఎంబీబీఎస్ పిల్లలు టెన్త్ క్లాసు వాళ్ళ intermediate friends other than field పోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది, అది వీళ్ళ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. వాళ్ళు ఇంజనీరింగ్ చేసేసి వాడు వన్ ల్యాక్ శాలరీ తీసుకుంటూ అది ఎర్లీ ఏజ్లో సెటిల్ అయిపోయి వాడు వీకెండ్ రిలాక్స్గా విత్ ఫ్యామిలీతో ఉంటాడు. సో వీళ్ళు డిప్రెషన్ పోయే అవకాశాలు ఉన్నాయని నాకు అనిపిస్తుంది.
చాలా చాలా మీరు మీరు చెప్పిన విషయం చాలా కరెక్ట్. అదే జరుగుతున్నది మా వైద్య మా వైద్య రంగంలో ఉన్న మీ అలా కొత్తగా వచ్చే డాక్టర్ పిల్లలు, డాక్టర్స్ ఎంబీబీఎస్ కాదు, ఎంబీబీఎస్ అయిపోయి ఎండి స్పెషాలిటీ, పీజీలు, సూపర్ స్పెషాలిటీలు చేసి బయటకు వచ్చేసరికి భార్య, ఒకరిద్దరు పిల్లలు, నేచురల్గా అప్పటికే ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటారు.
పీజీలు పీజీలు చేసి ఐదు సంవత్సరాలు.
అన్ని విధాలుగా వాళ్ళు వచ్చిన తర్వాత ఎట్లాంటి పరిస్థితి ఉందంటే ఇవాళ ఒకవైపు ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇయ్యవు.
అవును
కరెక్ట్ హాస్పిటల్స్ పెట్టి వాళ్ళు కరెక్ట్ వసతులు పెట్టి తీసుకెళ్లి వైద్యం చేయించే పరిస్థితి కల్పించారు.
అవును
ప్రైవేట్ వైద్యము ఇలా ఆల్రెడీ ఉన్న వాళ్ళు, ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు ఎప్పటికీ ఉండే ఉంటారు, దీనికి దీనికి రిటైర్మెంట్ ఉండదు ప్రైవేట్లో.
అవును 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 అది అవును
సో ఇలా వాళ్ళ పరిస్థితి చెప్పండి. కొత్తగా వచ్చిన డాక్టర్స్ వాళ్ళు మీ మీరు ఎంతమంది అన్నట్టు వాళ్ళతో పాటు చదువుకున్న వాళ్ళు ఇంజనీరింగ్ వేరే ఏదో చదువుకొని ఏదో బిజినెస్ చేసుకునే వాళ్ళు ఆల్రెడీ బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటారు.
అవును అవును అవును
వీళ్ళ పరిస్థితి అప్పుడే రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉంటుంది.
అవును
సో ఈ పరిస్థితులలో ఇలా అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ ఎటు చే ఎటు కాని పరిస్థితిలో ఇలా కొంతమంది అన్ఫా అన్క్వాలిఫైడ్ డాక్టర్స్, అర్హత లేని వాళ్ళు వైద్యం చేసుకుంటూ మీ పేషెంట్లను తీసుకొస్తాం మీ దగ్గరికి, మాకు ఫార్టీ పర్సెంట్ ఇస్తారా ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారా అని చెప్పేసి అట్లా అట్లా వాళ్ళను లొంగ తీసుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును
నేనేమంటున్నా అంటే ఫస్ట్ అర్హత లేని వైద్యాన్ని నిర్మూలించాలి. సెకండ్, క్వాలిఫైడ్ వైద్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలు ప్రతి గ్రామ పంచాయతీకి ఏర్పాటు చేసి twenty four into seven services plus మండలంలో వంద పడకల ఆసుపత్రి, speciality community health centres, sub centres అన్నిటిని పెంచి ఈ విధంగా క్వాలిఫైడ్ వైద్యాన్ని తీసుకెళ్లి అటు ప్రజలకు మంచి వైద్యం అందించాలి. ఈ భావి తరాలకు కొత్తగా వచ్చే డాక్టర్స్కు భవిష్యత్ అనేది చూపించాలి. దీనివల్ల ఇంకో ఇంకో ఈ మధ్య కాలంలో చాలా మంది మా డాక్టర్స్, యంగ్ డాక్టర్స్ చాలా అకారణంగా చనిపోయిన ఉదంతాలు ఉన్నాయి ఈ మధ్య కాలంలో. విపరీతమైన స్ట్రెస్, ఆ స్ట్రెస్కు తట్టుకోలేక అరే ఇంత ఇంత వయసు వచ్చింది, మేము జీవితంలో ఇంకా మేము ఇంతవరకు సెటిల్ కాలేదు, మా మీ భార్య పిల్లలను పోషించే పరిస్థితుల్లో లేము అని చెప్పేసి ఆ ప్రభుత్వ ఉద్యోగం చాలి చాలని ఉద్యోగాలు ఇవ్వడం, ఇది ఇటు ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకునే పరిస్థితి లేదు.
సెటిల్ కాలేదు, జాబ్ లేదు, సెటిల్. అవును అవును
నేను ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్తున్నాను మీకు, ప్రభుత్వ వైద్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, at the same time private వైద్యాన్ని కూడా గ్రామీణ ప్రాంతాల్లో, మండల మండల కేంద్రాలలో ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకునే వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి ప్రభుత్వాలు.
సార్. అవును ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్
ఎట్లా అంటే ఇప్పుడు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉంటాయండి.
అవును
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకునే వాళ్ళకు అనేక రాయితీలు కల్పించి అనేక రకాలుగా సబ్సిడీలు ఇచ్చి
ఇప్పుడు ఇండస్ట్రీస్ అయితే ఎట్లయితే పెట్టుకుంటారో దాని కింద
ఇండస్ట్రీస్కు నామిని నామినల్ ప్రైస్ తోటి గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చి సో అనేక విధాలుగా ఎంకరేజ్ చేసి వాళ్ళను ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి తీసుకెళ్తున్నారు యువకులకు.
ముందుకు తీసుకెళ్ళాలి. అవును అవును
మరి అట్లా క్వాలిఫైడ్ డాక్టర్స్ అటు ప్రభుత్వ వైద్యములో ఏర్పా తీసుకునే వాళ్ళని తీసుకోండి, ఎవరైనా ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకునే వాళ్ళు మండల కేంద్రాలలో గ్రామీణ ప్రాంతాల్లో పెట్టుకునే వాళ్ళకు వాళ్ళకు అనేక రకాలుగా మీరు సబ్సిడీస్ ఇవ్వచ్చు.
అవును అవును హెల్త్ హెల్త్ ఇండస్ట్రీ కింద ఒకటి ఒక కార్పొరేషన్ లెక్క అవును
అట్లా ఇచ్చి అట్లా హెల్త్ ఇండస్ట్రీ కింద మీరు కార్పొరేషన్ లెక్క ఏర్పాటు చేసి ఆ విధంగా ప్రైవేట్ హాస్పిటల్ ప్రైవేట్ వైద్యాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళచ్చు.
ఓకే
ఇంతవరకు ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వాలు పాలకులు మీరు వెళ్ళండి పెట్టండి మీకు ఈ ఇన్సెంటివ్స్ ఇస్తాం, ఈ రకమైన
ఇస్తాం. అవును అంటే సార్ ఇప్పుడు జరిగేది అదే.
చెప్పలేదు.
నేను మళ్ళా మీకు రిపీట్ చేసేది ఏంటంటే మీ వల్ల గవర్నమెంట్కు లాభం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా సార్, మీరు కేఎంసీలో చదువుకున్నారు. ఎంజిఎం ఎంజిఎంలో ఎన్ని వేల సర్జరీలు అయితే మీకు తెలియదా సార్? కొన్ని వేల సర్జరీలు అయితే నెలల.
అవును.
కానీ ఆ డబ్బును, ప్రజల డబ్బును మీరు అడ్డుకట్టేసినట్టే కదా ఎంజిఎం నుంచి.
అవును.
అంటే ఇప్పుడు బయట ఒక ఆర్థోపెడిక్ సర్జరీ ఉందనుకున్నాం సార్, ఆర్థోపెడిక్ విభాగంలో ఒక యాభై సర్జరీలు అయినాయి అనుకుందాం. బయట అయితే యాభై లక్షలు అయితే సార్, యావరేజ్ ఓ లక్ష వేసుకుంటే. కానీ ఆ యాభై లక్షల మనీ ఏదైతే ఉంటుందో అది పబ్లిక్కి సేవ్ చేసినట్టే కదా.
అవును.
తర్వాత అట్లా ఇప్పుడు ఆర్థో ఉంది, జనరల్ సర్జరీ ఉంది, గైనిక్ ఉంది, పీడియాటిక్స్ ఉన్నాయి, ఈ అన్ని సబ్జెక్టులల్లో వాళ్ళు ఎంత లేదన్నా, నేను మొన్న last time D M E Vani madam అడిగినా సార్, మేడం మీరు మీకున్నటువంటి మెడికల్ కాలేజీలల్లో ఎన్ని సర్జరీలు ఏమవుతున్నాయి అది ఒకటి ప్రజెంటేషన్ చేయండి మేడం అని చెప్పా.
అన్నీ ఉన్నాయి.
లేదంటే పబ్లిక్ డొమైన్లో పెట్టండి, మీ వల్ల గవర్నమెంట్కి కానీ ప్రజలకు కానీ ఏం లాభం జరుగుతుంది, ఏం నష్టం జరుగుతుంది, అదేమన్నా మీ ఐఎంఏ చొరవ తీసుకొని అట్లాంటి స్టాటిస్టిక్స్ ఏమన్నా మీరు ఇస్తే గవర్నమెంట్ అనుకుంటారు, అమ్మ ఇంతవరకు మా అంటే ఈ డాక్టర్స్ వల్ల ప్రజలకు అంత లాభం జరుగుతుందా అని కనువిప్పు అయిద్దా అనేది నాకు క్వశ్చన్ సార్ ఇది.
మీరు అన్నది కరెక్టే. ప్రభుత్వ వైద్య వైద్యంలో జరిగే ప్రజలకు జరిగే లాభం ఎంత అనేది ఒకసారి ఆలోచన అది కూడా చేయాలి, చేయొచ్చు, దాన్ని కూడా పెట్టచ్చు.
కోట్ల రూపాయలు కదా ఇప్పుడు.
అయితే నేనేమంటున్నా అంటే ప్రధానంగా ఈ పాలిటీషియన్స్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, వీళ్ళందరికీ విజ్ఞప్తి ఏంటంటే దయచేసి వైద్యం విషయాన్ని, నెంబర్ టూ విద్య విషయాన్ని ఓట్లకు ముడిపెట్టి చూడకండి, లాభం కోసం చూడకండి.
రైట్,
మాకేం లాభం వస్తుంది, వైద్యము ఏర్పాటు చేస్తే మాకేం వస్తుంది అనుకో. చాలా అంటే మీకు ఇమీడియట్ గా మీకు బెనిఫిట్ కాకపోవచ్చు, కానీ మీరు క్వాలిఫైడ్ వైద్యాన్ని మారుమూల ప్రాంతాలకు, గ్రామీణ ప్రాంతాలకు మంచి నాణ్య వైద్యాన్ని తీసుకెళ్తే డెఫినెట్ గా మీ డెఫినెట్ గా లాంగ్ రన్ లో లాంగ్ రన్ లో మీకు ఒకప్పటికి ఇప్పటికి వైద్య రంగంలో ఎంత అభివృద్ధి తీసుకొచ్చాం అని చెప్పేసి మీరు ఆ రకంగా మీరు డెఫినెట్ గా మీరు ఇప్పుడు ఎవరు మంచి పని చేస్తే ఫైనల్ గా ఏ ప్రభుత్వం అయినా ఏ పాలకులైనా చెప్పుకోవచ్చు కదండి.
అది లాంగ్ రన్ గుర్తుంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. రాజశేఖర రెడ్డి గారు గుడిసెలో ఉన్నోన్ని కార్పొరేట్ వైద్యం పోయేటట్టు చేసినాడు ఫ్రీగా.
చేసిన
అది ఇప్పుడు రాజశేఖర రెడ్డి మన మన మనతోని లేకున్నా ఆయన గుర్తు చేసుకున్న ప్రజలు ఉన్నారు. ఇదే రేవంత్ రెడ్డి గారికి మీరు ఏం చెప్తారు?
నేను అదే చాలా కరెక్ట్గా చెప్పారు. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఆ ఆరోగ్యశ్రీ స్కీమ్ తీసుకొచ్చి వారి వారు అందరికీ తెలుసు, రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ సెకండ్ టైం అధికారంలోకి రావడానికి ప్రధానమైన కారణం అదే అనేది అందరికి తెలిసిన విషయం.
పాలసీ. అవును, ఆరోగ్యశ్రీ, అవును.
ఎప్పుడైతే అంటే ఒక వైద్యం ప్రజలకు మంచి వైద్యము, నాణ్యమైన వైద్యము వాళ్ళకు తీసుకొస్తే ఎట్లా ఉంటుందో అది గతంలో రాజశేఖర రెడ్డి గారు చూపించారు. నేను రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పుడు వారేమో కార్పొరేట్ వైద్యము రెండు లక్షల వైద్యము పేదవాడికి, ప్రతి పేదవాడికి అని వారు తీసుకొచ్చి వారు వచ్చే వారు ముందుకు ముందుకు వచ్చి రావడం జరిగింది. మీరు ప్రతి ఒక్కరికి నాణ్యమైన క్వాలిఫైడ్ వైద్యం at the door step, nook and corner of the state, ఏ మారుమూల ప్రాంతంలో కూడా వైద్యం అందుబాటులో లేదు అనే పరిస్థితి లేకుండా తీసుకురండి ప్రజలకు.
right Right.
మీరు అసలు మీరు మీరు ఏ రాజశేఖర రెడ్డి గారు చేసిన దానికన్నా మీరు ఎన్నో రెట్లు మెరుగైన పరిస్థితి తీసుకో వైద్య వైద్య వ్యవస్థలో తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు.
కనబడే దేవుళ్ళే.
మీరు దయచేసి దాని మీద మీరు హెల్త్ హబ్లు, కార్పొరేటు డయాలిసిస్ సెంటర్లు ఎంతసేపటికి అవి మాట్లాడుతున్నారు, అది గత ప్రభుత్వం మాట్లాడింది మాట్లాడకుండా దయచేసి కార్పొరేట్ హాస్పిటల్స్, ప్రైవేట్లో కార్పొరేట్ హాస్పిటల్స్, మా మేము కార్పొరేట్ కాదు, గ్రామీణ వైద్యం, ప్రాథమిక వైద్యం, పబ్లిక్ హెల్త్, దాని మీద మీరు బాగా శ్రద్ధ పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Sir, thank you sir.
Thank you.
Thank you.